కృష్ణా జిల్లా గన్నవరంలోని టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఇప్పటికే పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. దీనికి సంబంధించి ఎవరెవరైతే ఆ దాడికి పాల్పడ్డారో వాళ్ళని ఇప్పటికే అరెస్ట్ చేశారు. అయితే ముఖ్యంగా ఈ కేసులో vallabhaneni vamsi, మాజీ ఎమ్మెల్యే, వైసీపీకి సంబంధించిన కీలక నేతగా ఉన్నటువంటి వల్లభనేని వంశీని కూడా ఏ సెవెంటీ వన్గా నిందితుడిగా చేరుస్తూ ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఇప్పటికే దానికి సంబంధించి ఛార్జ్షీట్ని సిఐడికి అప్పగించారు. అయితే దీనికి సంబంధించి వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారు అనే దానిపైన గత కొంతకాలంగా ముమ్మరంగా చర్చలు జరుగుతున్నాయి. అయితే మొన్న ఏడో తారీఖున ఆయన గన్నవరంలోని ఆయన నివాసానికి వెళ్ళారు. నివాసానికి వెళ్ళి అక్కడ ఆయన కోసం వెతుకులాడిన సమయంలో కూడా ఆయన అక్కడ లేడని తెలిసింది. ఆ తర్వాత పోలీసులు ఆయన ఎక్కడున్నారనే దానిపైన కూడా విచారణ చేసి గాలింపు కూడా జరిపిస్తున్నారు. ఒకవేళ ఆయన దొరికితే మాత్రం వెంటనే అరెస్ట్ చేయాలని కూడా ఆదేశాలు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి vallabhaneni vamsi హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టులో మధ్యంతర బెయిల్పై పిటిషన్ కూడా వేశారు. అయితే ముందస్తు బెయిల్పై హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్కి సంబంధించి ఈరోజు విచారణ జరగనుంది. అయితే ఈ కేసుకు సంబంధించి దాదాపు డెబ్బై మందికి పైగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ డెబ్బై మందిలో ఇప్పటికే నలభై మందికి పైగా అరెస్ట్ చేసి వాళ్ళని దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తుంది. సో దీనికి సంబంధించి vallabhaneni vamsi దీని వెనకాల ఉన్నారు. ఆ కార్యక్రమం ఆ కార్యాలయం పైన దాడికి సంబంధించి ఏదైతే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందో ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా vallabhaneni vamsi రూపొందించారు అనేది కూడా అరెస్ట్ అయిన వాళ్ళు ఆయన మీద కంప్లైంట్ చేసినట్టు తెలిసింది. దానికి సంబంధించి vallabhaneni vamsi కూడా దీని మీద ఉన్నారంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి. అయితే వల్లభనేని వంశీకి సంబంధించి వెతుకులాట మొదలైనప్పటికీ కూడా ఆయన ఇక్కడున్నారా లేదా అనే దానిపైన కూడా ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్లోను అలాగే ఏపీకి సంబంధించి కృష్ణా జిల్లాలో మిగతా ప్రాంతాల్లో కూడా ఆయన గురించి వెతుకులాట జరుగుతున్నటువంటి నేపథ్యంలో, గాలింపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కడా కూడా వంశీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. కానీ కొంతమంది మాత్రము చెప్తున్నటువంటి ప్రకారం ఏంటంటే వంశీ ఇప్పటికే విదేశాలు దాటారు, ఆయన అమెరికాలో ఉన్నారంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. వాస్తవానికి ఏది నిజం అనేది కూడా తెలియనప్పటికీ కూడా గతంలోనే అంటే ఏడవ తారీఖు ఆల్రెడీ వంశీని అరెస్ట్ చేశాము, పోలీసులు అదుపులోకి తీసుకున్నారంటూ కూడా మీడియాలో కొంత ప్రచారం జరిగినప్పటికీ కూడా అదంతా అవాస్తవంగా తేల్చారు ఆ పోలీసులు. ఆ తర్వాత ఇప్పటివరకు వంశీ ఆచూకీ దొరకలేదు, ఆయన ఎక్కడున్నారు అనేది మాత్రం ఇన్ఫర్మేషన్ తెలియలేదని మాత్రం పోలీసులు చెప్పారు. కానీ వంశీని అరెస్ట్ చేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నా ఉన్నాము. ఖచ్చితంగా ఈ కేసులో వంశీ కీలకంగా ఉన్నారు కాబట్టి, కీలక పాత్ర పోషించారు కాబట్టి ఆయన అరెస్ట్ చేస్తాము. ఈ కేసుకు సంబంధించి ఎవరెవరైతే ఉన్నారో దీంతో పాటు కొంతమంది వైసీపీకి సంబంధించి ఇంకా కీలక నేతలు కూడా ఉన్నారు, మాజీ మంత్రులు కూడా దీనికి సంబంధించి ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. అయితే ప్రధానంగా వంశీనే ప్రధాన నిందితుడిగా చేరుస్తూ ఆయన ఛార్జ్షీట్లో ఆయన పేరు కూడా నమోదు చేశారు. సో ఈ ఈ ఘటనకు మాత్రము వెంటనే వంశీని అరెస్ట్ చేస్తే మాత్రము వైసీపీకి సంబంధించి అలాగే ఈ యొక్క ఇష్యూకి సంబంధించి ఎలాంటి పరిణామాలు ఉంటాయనే తెలియాల్సి ఉంది. అయితే హైకోర్టులో మాత్రం ముందస్తుగానే ఆయన బెయిల్ వేశారు. ముందస్తుగానే బెయిల్ కావాలని చెప్పేసి కూడా ఆయన అప్పీల్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించి హైకోర్టు ఎలా రియాక్ట్ అవుతుంది, ముందస్తు బెయిల్ మంజూరు చేస్తుందా లేదంటే ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినటువంటి ఉందో హామీలు ఉన్నాయో దాని ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఇచ్చిందో దానికి సంబంధించి కంటిన్యూ చేస్తారనేది మాత్రం చూడాలి. సో వంశీకి సంబంధించి ముందస్తు బెయిల్